హాయ్ అండి, పంచముఖి బాల హనుమాన్ టెంపుల్ ఓపెనింగ్ లాస్ట్ రోజున అన్నదానం కోసం అయితే వెళ్తున్నాము. అత్తయ్యని పెద్ద పాపని ఆల్రెడీ మా వారైతే దించేసి వచ్చేసారనమాట. ఇంకా నేను చిన్న పాప అయితే రెడీ అయ్యేసి వెళ్తున్నాము. చిన్న పాప అయితే ఇంక ఇంట్లోనే తినిపించేసాను. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. అప్పుడే ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయినట్టుంది. అయితే ఆంధ్రాలో ఎండలు స్టార్ట్ అయ్యాయా లేదా అనేది కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి భోజనంలోకి వైట్ రైస్, పులిహారం, సాంబారు, రెండు రకాల కూరలు, అలానే కీరు, మిక్స్డ్ వెజిటేబుల్ పచ్చడి, పాపడైతే పెట్టారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. వేరే చోట అయితే చాలా ఎక్కువగా జనాలు ఉన్నారని చెప్పేసి మేమైతే ఇంకా వేరే చోట వచ్చేసి అయితే తింటున్నాం అనమాట. అత్తయ్య నేనైతే తినేస్తున్నాము. ఇక్కడ అన్నదానం వచ్చేసి మొత్తం 5000 మంది కోసం అయితే చేస్తున్నారు. మేము వచ్చేసరికి మా ఆడపడుచు వాళ్ళు అయితే భోజనం చేసేసారనమాట. ఇంకా చిన్న పాపని పెద్ద పాపని పక్కనే పార్కుంటే మా ఆడపడుచు అయితే ఆడిపించడానికి తీసుకెళ్తుంది అనమాట. మా పెద్ద పాప అయితే ఇంకా ఆడుకోవడం సరిపోలేదన్నమాట, ఇంకా వెళ్తాననేసి ఏడుస్తుంది. అత్తయ్య అయితే ఇంకా బజార్ వెళ్లాల్సింది ఉంది, ఇంకా డైరెక్ట్ గా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా మా వారైతే మమ్మల్ని ఇంటికాడ దించేశారు. మా చిన్న పాప అయితే అస్సలు రావట్లేదు. వాళ్ళ నాన్న కోసం చాలా వెనక్కి వెనక్కి వెళ్ళి అయితే చూస్తుంది అనమాట. చిన్న పిల్లలు భలే ఇలా చేస్తే భలే ముద్దు ముద్దుగా ఉంటుంది కదా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.